సో hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ముఖ్యమైన అప్డేట్ అండి గల్ఫ్ దేశంలో మిత్రులకి చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్. ఎందుకంటే ఈరోజు సిమ్ కార్డ్ లేని వాళ్ళు లేరు, సెల్ ఫోన్ లేని వాళ్ళు లేరు. కానీ మీకు తెలియదు ఏంటంటే, మీకు తెలియకుండా మీ అక్కామా మీద వేరే సిమ్ యాక్టివేట్ అయ్యి వేరే ఎవరో వాడుతుంటారు. అది చాలామందికి తెలియదు. ఆల్రెడీ కొందరికి ఈ విధంగా జరిగింది. సో మనం అనుకుంటాం మన అక్కామతో మనం సిమ్ కార్డు తీసుకున్నాం కదా, మనమే వాడుకుంటున్నాం అని చెప్పి. కానీ మీకు తెలియకుండా ఇంకో జెరాక్స్ ఎక్స్ట్రా తీస్తారు, వేరే సిమ్ కార్డు యాక్టివేట్ చేస్తారు. సో ఇంటర్నెట్ సెంటర్లో వెళ్ళే వాళ్ళు, జెరాక్స్ సెంటర్లో వెళ్ళే వాళ్ళు కానీ, మరి ఎక్కడికైనా వెళ్ళేవాళ్ళు కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో మీకు తెలియని వ్యక్తులకి మీ అక్కామ ఫోటో పంపడం కానీ, మీ పాస్పోర్ట్ కాపీ పంపడం కానీ ఇలాంటి తప్పు పనులు చేయొద్దు. ఆల్రెడీ గతంలో చాలామంది మిత్రులు ఇరుక్కున్నారు. సో ఆల్రెడీ సౌదీ గవర్నమెంట్ కూడా అనౌన్స్ చేసింది, మీ అక్కామా చెక్ చేసుకోండి, మీ అక్కామా పైన మీరు వాడుతున్న సిమ్ కార్డు మాత్రమే యాక్టివ్గా ఉందా, వేరే ఎవరైనా వాడుతున్నారా, ఇంకో సిమ్ కార్డు వేరే నెట్వర్క్ సిమ్ కార్డు యాక్టివ్గా ఉందా చెక్ చేసుకోండి. ఒకవేళ యాక్టివ్లో ఉన్నట్టు అనిపిస్తే వాటిని డియాక్టివేట్ చేసుకోండి. ఒకవేళ మీకు తెలియకపోతే దగ్గరలో ఉన్న ఈ నెట్వర్క్ టెలికామ్ ఆఫీస్ దగ్గర వెళ్ళి మార్చుకోండి, లేదు అది డియాక్టివేట్ చేసుకోండి. లేదా టోల్ ఫ్రీ నెంబర్లు కొన్ని ఉంటాయి కొన్ని నెట్వర్క్లు, వీళ్ళకి కాల్ చేసైనా మీరు తెలుసుకోవచ్చు నా అక్కమ్మ పైన ఎక్స్ట్రా సిమ్లు ఉన్నాయా లేదా అని చెప్పి. సో ఒకవేళ మీకు తెలియకుండా మీ అక్కమ్మ పైన సిమ్ కార్డు యాక్టివేట్ చేసి ఎవరైనా ఇల్లీగల్ పనులు వాడారనుకోండి, దానికి బాధ్యులు మీరే అవుతారు, మీరే ఇరుక్కుంటారు. గతంలో సౌదీలో బంగ్లాదేశ్ వాళ్ళు చాలా చోట్ల చాలామంది పేరు మీద అక్కామల మీద వేరే సిమ్ కార్డులు యాక్టివేట్ చేసి అమ్ముకునేవారు వాళ్ళు. సో ఇటువంటి రిస్క్లో పడకుండా చెక్ చేసుకోండి. సౌదీ అనే కాదు, కువైట్లో కానీ, ఖతర్లో కానీ, దుబాయ్లో కానీ, మరి ఎక్కడైనా కానీ. సో మీరు ఎక్కడైనా జిరాక్స్ సెంటర్లకు వెళ్ళి అక్కమాకు జిరాక్స్ తీసుకుంటున్నారు అనుకోండి, జాగ్రత్తగా చూసుకోండి. వాళ్ళు ఒకటే తీస్తాడు, ఇంకో రెండు ఎక్కువ తీస్తాడు అని చెప్పి. ఇది చాలా ప్రమాదకరమైన పని. మీ పేరు మీద ఇంకో సిమ్ కార్డు యాక్టివేట్ అయ్యి ఎవరైనా చూడకుండా చూసినా, ఉపయోగించుకొని చోట సిమ్ కార్డు ఉపయోగించినా, చేయకుండా పనులు చేసినా మీరు ఇరుక్కుంటారు. వాళ్ళు బాగానే ఉంటారు, మీరే ఇరుక్కుంటారు. సో ముఖ్యమైన అప్డేట్ గవర్నమెంట్ తరపు నుంచి వచ్చిన అప్డేట్ అండి ఇది. మీ అక్కామా మీద సిమ్ కార్డు మీరే వాడుతున్నారా, మరి ఎవరైనా వాడుతున్నారా, తప్పకుండా చెక్ చేసుకోండి. ఇది ప్రతి మనిషి చెక్ చేసుకోవాల్సిన విషయం. ఇది లైట్గా తీసుకోవద్దు, చెక్ చేసుకోండి. గతంలో చాలామంది మిత్రులు ఇలాగా వాళ్ళకి తెలియకుండా వాళ్ళ పేరు మీద వేరే వాళ్ళు సిమ్ కార్డు యూజ్ చేస్తూ వాళ్ళ తప్పుడు పనులు చేసిన దానికి వీళ్ళు బలైపోయారు. గతంలో మా ఎక్స్పర్ట్సే, విదేశీయులే బలైపోయారు. సో లోకల్ వాళ్ళు చేసేది ఏమి ఉండదు, విదేశీయులే బలయ్యారు. సో అందువల్ల పొరపాటును కూడా నిర్లక్ష్యం వహించొద్దు. మీ అక్కామ మీద దగ్గర ఉన్న ఆఫీసులో కనుక్కోండి, ఈ అక్కామ మీద ఎన్ని సిమ్ కార్డులు ఉన్నాయి. సో కనుక్కుంటే మీకు తెలుస్తుంది. ఓకే గైస్, ఇది ముఖ్యమైన అప్డేట్, నిర్లక్ష్యం వహించొద్దు. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.